వీక్లో మాత్రం నువ్వు డిజాస్టర్ సంచాలకుగానే ఏదైతే హోస్టార్ ఉన్నారో ఆ పాయింట్ మీద నేను నామినేట్ చేస్తున్నాను.
కానీ నా కన్ఫ్యూజన్ వల్ల అక్కడ ఎవరికి లాస్ అయితే జరగలేదు కదా ఇక్కడ.
గేమే కన్ఫ్యూజ్ అయిపోయింది మొత్తం. నీ వల్ల జరిగిన బ్లండర్ వలన ఇద్దరికి క్యాప్టెన్సీ ఛాన్స్ పోయాయి ఆ రోజు. మాట్లాడుతుంది సంచాల గురించే మనం మాట్లా మనం నేను అనగలను, నేను నీలా నేను సప్లై చేయగలను, అది కాదు ఇక్కడ.
నేను రైట్, నేను సూపర్, నేను క్రేజీ అని అనుకుంటే ఏం జరగదు. వచ్చి కుండ పగల కొట్టండి అంతే. మీరేం మిస్టేక్ చేయలేదు, వచ్చి కుండ పగల కొట్టండి. మీరు మైండ్లెస్, నీకు మైండ్ లేదు కాబట్టి నువ్వు కెప్టెన్ అవ్వలేదు. నన్ను మైండ్లెస్ అనడానికి మీరెవరు?
స్ట్రైట్గా ఉంటే ఇస్తాను, క్రాస్గా ఉంటే ఇస్తాను, కరెక్ట్గా చెప్పలేదు.
నిన్ను గేమ్ లో గెలిపించడానికి నీకు కొంతమంది సపోర్ట్ చేస్తారు, ఆవిడ గేమ్ లో గెలిపించడానికి ఆవిడ కొంతమంది సపోర్ట్.
అంటే నువ్వు ఆవిడ సపోర్ట్ ఉన్నావు.
విను విను విను, ఇయ్యొద్దు.
క్లారిటీగా చెప్పొచ్చు కదా, స్ట్రైట్గా ఉంటే ఇస్తాను.
ఏమని నీ ఏం కలగంటారా? రెండు ఆరు బాక్సులు పెట్టి కూర్చుంటారు మీరు ఇద్దరు పక్కన అని.
అవును, నువ్వు చెప్పాలి కదా. నువ్వు అక్కడికక్కడ ఎలా డిసిజన్ తీసుకుంటావు?
కాదన్నా, కాదు అన్నా, అన్నా విను విను, నేను స్ట్రైట్ గా అన్నా, నాలుగు కాదు నాలుగు కాదు, నావే చూపించలేదని చెప్తున్నా.
కళ్యాణ్ కళ్యాణ్ చెప్తా, పాయింట్ ఆఫ్ చెప్తా. ఆ వేలు తింపు, ఆ వేలు తింపు కళ్యాణ్.
ఏ నీవేం చూపించట్లేదు, విను వినమని చెప్తున్నా.
నా వేలు చూపిస్తే నేను చెప్తున్నా, పక్కన చూపిస్తే నేను చెప్తా.
ఏదో నిన్ను పాయింట్ ఆఫ్ టైం చేసి ఏదో నేను తప్పులు చేసి చేయడం అలా కాదు.
నేను తప్పున అలాగా లేదు, ఇదే నా రీజన్.
నీకు అందిన కాడ నీకు సెట్ చేయడానికి ట్రై చేయి.
నువ్వు సెట్ చేయకుండా నాన్న, నేను చేయలేదా?
నేను చెప్పాను.